Welcome to o ten T V. పోలీస్ కానిస్టేబుల్ గా సెలెక్ట్ అయిన హోంగార్డులను మెమెంటోతో సత్కరించి అభినందించిన నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్. మూడు రోజుల క్రితం ప్రభుత్వం వారు విడుదల చేసిన పోలీస్ కానిస్టేబుల్ ఫలితాలలో విజయవాడలో హోంగార్డుగా పనిచేస్తూ కానిస్టేబుల్స్ గా సెలెక్ట్ అయిన ఇరవై ఒక్క మంది హోంగార్డులు.
ఈ ఒప్పందం ద్వారా యోగాంధ్ర acupuncture, acupressure, multi therapy service centres అభివృద్ధికి ఇరువురు కలిసి పనిచేయవలసి ఉంటుంది. దీని ద్వారా రాష్ట్రంలో ఉపాధి, ఆరోగ్యం పొందు పెంపొందుతాయని ఆక్యుపంక్చర్ను భారతదేశంలో గుర్తింపు కోసం పనిచేసిన డాక్టర్ మాకాల సత్యనారాయణ తెలిపారు. రెండు సంవత్సరాల ఈ ప్రాజెక్టు వల్ల కనీస విద్యార్హత పదవ తరగతి చదివిన యువత శిక్షణ పూర్తి చేసి ధృవీకరణ పత్రాలను ఇండియన్ ఓం ద్వారా ప్రభుత్వం నుంచి పొందవలసి ఉంటుంది. వీరు ఆక్యుపంక్చర్, మల్టీథెరపీ సెంటర్లు ఏర్పాటు, నిర్వహణకు శిక్షణ, గైడ్లైన్స్ను ఇండియన్ ఓం అందించే లాగా పథకాన్ని రూపొందించినట్లు తెలిపారు. పథకంలో సభ్యులుగా చేరగోరు వారు స్వయంగా కానీ లేదా nine triple zero three four seven three six నైన్కి కానీ సంప్రదించవలసిందిగా ప్రాజెక్టు కోఆర్డినేటర్ డాక్టర్ మాకాల సత్యనారాయణ తెలిపారు.